Thank mm -hmm. you. మరియు ఇలాంటి చక్కని అవకాశాన్ని కల్పించినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మనకు ఏడు రోజుల నుంచి అది చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యిలో ఆచారం వారికి కూడా ఇప్పటికే పదకొండు నెల అయింది కార్యక్రమము ఎందుకంటే ఎంత దూరము వర్షం పడితే వస్తారో రారో అనే ఒక సంకోచం ఉంటే అప్పుడు దేవి బావాదు చెప్పినప్పుడు అయ్యారు కట్టారు మీరు మేము చెప్తున్నాం మీరు అమ్మ అంటే సంతోషం ఇంత దూరమైనా వచ్చి శ్రమకు వచ్చి వర్షానికి కూడా వచ్చినందుకు మీరు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తున్నాము అలాగే ఇక ముందు కూడా అయ్యే కార్యక్రమం శ్రవణ మాసం వస్తుంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి గొప్ప పాత్రలు కానీ విషయ గారికి సరూపమ్మకు మన శతశక్తి హోమం చేసినప్పుడు ఎంత బాగా చేసిండ్రంటే అసలు మనం ఇక్కడ ఉన్నామా ఇది జయించాలా ఇది సర్గమా అన్నంత మంచిగా చేసిండ్రు విషయ అలాంటిది సౌందర్య లహరి మొన్న చెప్పినప్పుడు కూడా నాకు ఈ అవకాశం రాలేదు రవీంద్ర అన్నయ్య రాకపోవడం అదొక లోటు అయింది ఇప్పుడు ఇచ్చిన అవకాశంను చిన్నగానే చెప్తాను నేను ఎందుకంటే ఎంత ఆప్యాయతగా విలుస్తానంటే నానా అనిపించే రావాలి గుడికి రావాలి అనిపిస్తుంది అంత తల్లి ప్రేమ బిడ్డలకు ఎట్లా వంచుతారో అట్లా వంచుతున్నాను అందుకే ఈ గుడి డెవలప్ అయింది అనుకుంటున్నాను నేను అసలు పండు ఒలిసి నోట్లే ఎట్లా పెడతారో అట్లా చెప్తున్నారు ఇంత చిన్న వయసులో ఇంత మంచి ఎప్పుడు ఎంత అదృష్టం మనది మన జైత్యాల్లో ఉండుడే అదృష్టం అనిపిస్తుంది వారు కూడా ఎంత ధన్యులు మనం కూడా జైత్యాల్లో ఉండు ఎంత ధన్యులు సంవత్సరం లోపే ఏడు సప్తాహాలు మన జైత్యాలు చెప్పిందంటే భారతదేశంలో ఎక్కడ కూడా చెప్పలేదు కావచ్చు నేను అమ్మదా గారి వెళ్ళాను నేను హాస్పిటల్లో ఉన్నాను ముందుకి నడిపించింది నాకు డబ్బుదే అట్లా చెన్నై సతిరెడ్డి గారు కన్నా సతీష్ గారు మమ్మల్ని హాస్పిటల్లో జైన్ చేశారు నా భర్త నా భర్త వెంటూ నేను ఉన్నా వాళ్ళు జైన్ చేసి వచ్చారు ఇక్కడ అమ్మా జప అటువంటి ఆ శ్రీమన్ నగరం యొక్క వైభవం ఎట్లా ఉందట అంటే దాన్ని వివరిస్తున్నారు దేవతలంతా ప్రార్థన చేసినారు జగ్జనని తానదాసుడ సంహారం జరిగిన తర్వాత దేవతలతో జగన్మాత చెప్తుందట ఇక నేను వచ్చినటువంటి వ్యవస్థంతా అయిపోయింది కనుక నా నిజ ధామం ఏనుందో ఆ నిజ ధామానికి నేను బయలుదేరతానంటే దేవతలు ప్రార్థన చేసినారమ్మా మాకు ఏ కష్టము కలిగినా స్మరిస్తే చాలు నీవు ప్రత్యక్షం కావాలి అంటే నేను ఎప్పుడో చెప్పినాను ఏ రూపంలో చెప్పినాను సాధువులకు కానీ గోవులకు కానీ జంతువులకు కానీ సాధు జంతువుల ఎందు సాధువుల ఎందు తర్వాత ధర్మాన్ని కాపాడేటువంటి ఒక సంతుల ఎందు ఏ కష్టము కలిగినా నోరార ఆర్ద్రతతోటి పిలిస్తే చాలు నేను అక్కడికి వచ్చి ఆ అక్కడుండేటువంటి ఒక ధర్మ గ్లాని కాకుండా చూసే బాధ్యత నాది అని అట్లాంటి బాధ్యత తీసుకున్న జగన్మాత తన నిజధామానికి వెళుతూ ఉంటే దేవతలంతా ప్రార్థన చేసి మా భూమండలం పైన కూడా నువ్వు ఉండాలి అని ప్రార్థన చేసినా ప్రార్థన చేస్తే ఎక్కడెక్కడ ఏ ఏ స్థలాల్లో ఉందో ఏ ఏ స్థలాల్లో ఏ ఏ రూపాల్లో ఉందో ముందుగా ఈ మణిద్వీపంలో జగన్మాత ఏ విధంగా ఉంటుందో ఆ జగన్మాత యొక్క దివ్య శక్తులు మన భూమండలం పైన ఏ ఏ పేర్లతో ఏ ఏ క్షేత్రాల్లో ఉన్నాయో అవన్నీ మనకి సాక్షాత్తు వ్యాస భగవానుడు వివరించి చెప్తున్నాడు శ్రీమన్ నగరాన్ని ఒక్కసారి పరీక్షించి ఆ పదహారు క్షేత్రాలు పదహారు క్షేత్రాల్లో నేను ఉంటానని చెప్పింది పదహారు పేర్లతో ఆ క్షేత్రాలు తీర్థాలు ఎక్కడున్నాయి అనేది శ్రీమన్నగరంలో ఉండే జగన్మాత యొక్క వైభవాన్ని చూసి చివరిగా ఆ క్షేత్రాలను మనం చెప్పుకుందాం ముందుగా శ్రీమన్నగరం ఎక్కడుంటుందంటే శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక శృంగం అనేది ఒక ఆధార కేంద్రం అనేది పెద్ద కొండ కాకుండా అన్నింటికి ఒక ఆధార క్షేత్రం ఎక్కడుంది మన ఆధార క్షేత్రం అంటే మన శరీరంలోనే ఉంది మూలాధారము నుంచి సహస్రాల వరకు ఎన్ని చక్రాలు ఉన్నాయో అన్నింటికీ ఆధారము ఒకటి ఉంటే ఈ సహస్రానికి ఆధార ఆధారం ఏదీ లేదు ఈ సహస్రారంలోనే జగన్మాత ఎక్క మన సహస్రారం ఉంటుందో మన శరీరం విడిచిపెట్టిన తర్వాత పోయే ఏది కపాల మోక్షం జరిగితేనే పేరితేనే మోక్షం కలిగిందని చెప్తారు అటువంటి సహస్రారంలో కూర్చుంది జగన్మాత కనుక దీనికి ఆధారం ఏది ఎట్లాగైతే లేదో ఈ సుమేరు శృంగానికి కూడా ఏది ఆధారం లేదట సాక్షాత్తు బ్రహ్మ విష్ణు రుద్రుడు ముగ్గురు కలిసి అమ్మవారి యొక్క ఆ మండలం ఎట్లా ఉందో ఆ మండలాన్ని అంతా వివరిస్తూ వాళ్ళ వాళ్ళకి మూడు కోటలు ఉన్నాయట దాన్ని త్రికోటి అంటారు ఒకటి బ్రహ్మ విష్ణువుది ఒకటి రుద్రుడిది ఒకటి బ్రహ్మదేవుడిది ఒకటి మూడు కూటాలపైన ఉన్నటువంటి ఒక కూటమే శ్రీమన్నగరం అటువంటి శ్రీమన్నగరం మణిద్వీప వర్ణన ఎట్లాగైతే ఉంటుందో శ్రీమన్నగర వర్ణన కూడా అదే విధంగా ఉంటుంది ఎందుకంటే మన ఇంటికి ఎవరో ఒక అతిథి వస్తే ఆ అతిథి తన ఇంట్లో ఎట్లాగైతే వసతులు ఏర్పాటు చేసుకొని ఉంటాడో సుమారు అటువంటి వసతే మన ఇంట్లో మనం ఏర్పాటు చేస్తాం ఒక పీఠాధిపతి కావచ్చు లేదా ఒక రాజు కావచ్చు ఒక చక్రవర్తి కావచ్చు ఒక ఇంటికి వచ్చే అల్లుడు కూడా కావచ్చు ఇంట్లో ఎట్లా ఉంటాడో అట్లా ఇటువంటి వాతావరణాన్ని మనం ఎట్లా ఏర్పాటు చేస్తామో దేవతలంతా కలిసి ఆ శ్రీమన్ నగరాన్ని నిర్మించినారు అది ఎట్లా ఉంది మణిద్వీపమేమో

ఏ ధాతువుతో తయారైంది దాంట్లో ఏ మనులుంటాయి ఏ వృక్షాలుంటాయి అనేది మొత్తం వివరణ లేకుండా ఒక్కటే శ్లోకంలో ఒక్కటే మాట చెప్పి వేసినాడు సుర విటపి వాటి పరివృతే అనేకమైనటువంటిగా వడవృక్షాలున్నాయి కల్పతడువులు ఉన్నాయి వాటి మధ్యలో సుధా సుధాసింధో అమృతమయమైనటువంటి ఒక సముద్రం దానిలో ఒక మణిద్వీపం ఆ మణిద్వీపం చుట్టూ ఉండేటువంటి ఒక ఆవరణలు ఆవరణలో వృక్షాలు వృక్షాలపైన మణి మణిద్వీపం పైన జగన్మాధ ఉందని నాయి కవి తద్ధాసే సూర్య న శాంకో పావక యత్వా నని వర్తన్ తద్ ఈ మణిద్వీపం యొక్క వర్ణన మనం వింటే మనం పరంధ్రాము చూడగలిగినటువంటి స్థితి ఆ మధ్యలో దూరం స్థితిలో అమ్మవారి ఆలయ నిర్మాణాన్ని ఖచ్చితంగా చేయాలి అని చెప్పని ఒక సంకల్పం చేయడం అనేది ఇది మామూలు విషయం కాదు ఇది చాలా గొప్ప విషయం ఇది అది కొద్ది మందికి మాత్రమే సాధ్యపడుతుంది ఆ భగవంతుడు అవకాశం ఇస్తాడు అలా అలాంటి ఒక మాత భవానీ మాత ఆమెకు సంకల్పం రావడం దానికి తోడుగా ఈ జగదాలయంలోని అనేక మంది సేట్లు పెద్ద పెద్ద వాళ్ళు భక్తులు కుల మతాలకు అతీతంగా సర్వ కుల మత భక్తులందరూ కూడా ఈ ఆలయానికి వారికి తోచిన విధంగా సహాయం చేయడం ఇంత చక్కటి ఆలయాన్ని ఆ అమ్మవారి రూపం చూస్తే ఏ మించి నీరు పోవాలమ్మ ఏ సేవ చేసినా సరిపోదు మా జన్మ ఆ అమ్మని చూస్తే నాకైతే నిజంగా చెప్తున్నా ఇక్కడనే ఉండాలనిపిస్తుంది ఈ గుళ్ళనే ఇవ్వాలనిపిస్తుంది చూడాలనిపిస్తుంది నిత్యం అంత చక్కటి రూపం అంటే ఎంత మంచి సంకల్పం ఉంటే ఇంత చక్కటి బంధం అవుతాయ నిదర్శనం ఆమె సంకల్పం గొప్పది దానికి మీ సహాయం అందరిది కూడా గొప్పది ఆమె సంకల్పం మీ అందరి సహాయం ఇవి రెండు ఉంటేనే ఇదంతా నెరవేరింది కాబట్టి ఇంత చక్కటి ఆలయాన్ని ఈ ఏడు ఉన్నాయి ఒక్కొక్క ప్రాకారానికి ఒక్కొక్క ఉద్యానవనానికి మన దగ్గర ఎట్లాగైతే ఒక తోట మారి ఉంటాడు దానికి ఒక అధిదేవత ఒక్కొక్క ఉద్యానవనానికి ఒక్కొక్క అధిదేవత ఉంటాడు మూడవ ప్రాకారము రాగి ప్రాకారంలో సంతాన వాటిగా అనేటువంటి వృక్షం ఉందట ఇక ఆరకూటమైన పా ప్రాకారం ఐదవది ఆరకూటం అంటే ఏదో కాంస్యమో రజితమో హేమమయము అంటే మనకు తెలుసు ఆనవము అంటే ఆ ఇత్తడి ప్రాకారంలో శీసమయం ప్రాకారానికి దీనికి ప్రాకార మధ్యలో హరిచందన వాటిక అనే కల్ప వృక్షాలు ఆరవ ప్రాకారం ధాతువులతో కూడుకున్నది ఈ ప్రాకారంలో ఈ మందారగా కాకుండా అక్కడ ఉండేటువంటి ఒక మందార కల్ప వృక్షాలు ఏర్పడినాయి దాని తర్వాత వచ్చేది రచిత ప్రాకారమైంది ముందు చెప్పబడినటువంటి పంచలోహ ప్రాకారానికి దీనికి మధ్యనలో ఎవరుంటారట అంటే సాక్షాత్తు ఆ కదంబంలో ఉండేటువంటి దేవత శ్యామల దేవి అవి కదంబ వృక్షాలు ఆ తల్లిని కదంబ వనవాసినిగా పిలుస్తూ ఉంటారు మొత్తం కదంబవనాలు ఆ యోజనాలు ఎన్ని యోజనాలు ఉన్నాయో అన్ని యోజనాల చుట్టూ కదంబ వనాలే అక్కడ భాషిస్తున్నాయి ఆ కదంబవనంలో సాక్షాత్తు జగన్మాత స్వరూపమైన శ్యామల అమ్మవారు తన పరివార దేవతలతో సహా అక్కడ ప్రత్యేక నివాసం ఏర్పరచుకొని అందులో ఒక ప్రత్యేక భవనము ఉంచుకొని ఆ భవనం అమ్మవారి గృహం ఏడుందో ఆ గృహానికి పక్కనే ఒకటి నిర్మించుకుందట నివాసాడు ఎప్పుడైతే మనం మొదటిలో చెప్పుకున్నా అందరికి గుర్తు ఉండి ఉంటుంది శివుడు కళ్ళు మూసినప్పుడు కిందికి పంపినాడు పార్వతి అమ్మవారిని పంపినప్పుడు ఎవరి గురించి తపస్సు చేస్తే అక్కడ పుట్టిందో ఆ మతంగ మహర్షికి మాతంగుడు అనేటువంటి కొన్ని విద్యలు తెలుసు ఏ విధానంలో బ్రహ్మ విద్యా స్వరూపంలో అమ్మవారిని సేవిస్తున్నాడో అదే విధంగా ఈ మాతంగుడు కూడా అదే విద్యా స్వరూపంలో అమ్మను సేవిస్తున్నాడు సేవిస్తే ఒక్కసారి అమ్మను పిలిస్తే చాలట నమస్కారం చేస్తే చాలు ఈయన మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక క్షణాల్లో తీరిపోతుందట అయినా వద్దకు వెళ్తాను దర్శన సో విషయంగా ప్రార్థిస్తున్నాను అంతలో ప్రధాన కలిస ఉద్వాసన ఉంటుంది జగత్ అవతరించిన కృష్ణ పరమాత్మా కృష్ణ పరమా సినిమా డైరెక్టర్ ఏం చేస్తానంటే ఈ ఈ మన ఊఫ్లకు తగ్గట్టు తీయాలనుకుంటారు ఒక్కొక్క సినిమా కానీ అది రాదు అట్లా ఎంత కష్టపడి రాదు కానీ వారు చెప్తుంటే మన ఊఫలకు కూడా అందరి విధంగా చెప్పడం జరిగింది అమ్మ సౌందర్యం గురించి ఎంత విన్నా తక్కువే ఎన్నిసార్లు విన్నా తక్కువే ప్రతిరోజు విన్నా ఇంకా ఇంకా వినాలనే ఆతృత కలుగుతుంది ఇంత చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్వరూపమ్మ మాత గారికి నిజంగా మనమంతా పునర్ నిద్రహి ఉంటాం ఎందుకంటే ఇలాంటి అవకాశాలు అందరికీ కూడా అది వారికే దొరికింది ఇక్కడ అమ్మవారి సమక్షంలో లట్ట గురించి వినే అదృష్టం మనందరికీ కలిగిందంటే అది నిజంగా మనం అందరం అదృష్టవంతులనే చెప్పాలి అదృష్టవంతులే జగిత్యాల పట్టణంలో లక్ష యాభై వేల జనాభా ఉన్నా అది ఇక్కడ ఈ వెయ్యి మందికే అవకాశం దక్కింది అంటే ఒక వెయ్యి మందే మనం ఈ విని అదృష్టవంతులమైన కాబట్టి మీరందరూ తరించాలనే చెప్పాలి ఈ విషయంలో అమ్మ సౌందర్యం గురించి అమ్మ నీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు ఒకటే ఉదాహరణ దీనికి శంకుస్థాపన చేసినప్పుడు రవీందర్ గారు వేణి గారి నుంచి నాకు ఫోన్ చేయడం జరిగింది అమ్మ ఇటు వచ్చే తిరిగి మనం శంకుస్థాపన చేసేది ఉండి మీరు వెంటనే రావాలి అయ్యో నేను పడుకున్నానండి లేదు నెలవాలి అంటే అనగానే నేను వెంటనే లేచి వేసుకొని వచ్చి మీడియా వాళ్ళందరినీ కలిసి సమావేశంలో ఆ పత్రిక విడుదల చేసినప్పుడు నిజంగా అప్పటినుంచి నేను అమ్మకు దాసుని అయిపోయాను అమ్మ పాదలేనువుగా నేను మారిపోయానంటే అత్యక్తి కాదు అమ్మ పాదతూనిగా ఉన్నా చాలు మన జీవితం ధన్యమైనట్టే అనే విషయాలను నేను జ్ఞాపకం జ్ఞాపంచుకుంటున్నాను ఎందుకంటే అమ్మ లీడర్ చెప్ప తరం కాదు ఒక్కటి కాదు మనందరం అదృష్టవంతులే నాకు ఈ అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ కలిగజేస్తున్న నిర్వాహకులకు థ్యాంక్ యూ

వెళ్ళి ఏదైతే మనము ఊహించుకున్నటువంటి ఒక జగన్మాత యొక్క రూపము అట్లాగే పెట్టుకొని నిరంతరం అమ్మవైతే বহু রকমই শরীরটা নাস্তা রহমান শ্রী শ্রেষ্ঠ